ఏదైతే పద్దెనిమిది నుంచి ఇరవై మూడు కాలంలో సిఎల్పిని భట్టి విక్రమార్క గారిని మీరు దళితుల్ని ముఖ్యమంత్రి చేయలేదు దరిద్రులారా, మేము దళితుల్ని ఉప ఏంటి సిఎల్పి చేస్తే సిఎల్పి కూడా తీసుకుపోయి టీఆర్ఎస్లో కలుపుకున్నారు. అప్పుడు టీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్. అసలు మీకు నిజంగా కూడా telangana పట్ల మాట్లాడే నైతిక ఎక్కడ ఎక్కడిది మీకు? భారత్ రాష్ట్ర సమితి అని పెట్టుకుంటు కేసీఆర్, అప్పుడేమో telangana రాష్ట్ర సమితి అని telangana కొరకు పోరాడినాం, telangana అస్తిత్వం మాదే, telangana ఆత్మ మాదే అని భారతాన్ని తప్పించుకుంటూ telangana గురించి ఇక ఆ మాట్లాడే నైతిక హక్కు ఎక్కడిది? telangana అన్నప్పుడు telangana తెచ్చుకోవాలి, భారత్ అన్నప్పుడు గుణాత్మక మార్పు మార్పు అని చెప్పి ఇక్కడ మంచి పెద్ద ఆఫీస్ కట్టిండు. ఇగో ఇక్కడ ఉన్న ఏపీ భవన్, telangana భవన్. మేము అనుకున్నాం ఆ రోజు ఉద్యమ కాలంలో మహారాష్ట్ర భవన్ పోయి తినుకుంటా అందరం మేమంతా, కోదండరామ్ గారు, జేఏసీ మిత్రులం అందరం, కేసీఆర్ మేమంతా కాడ పోయి తింటున్నప్పుడు ఇది రాగానే దీన్ని మహా అసలు మహారాష్ట్ర భవన్ మించిన భవనం కట్టాలని చెప్పింది. ఇప్పటికి కూడా ఇదే దరిద్రం మీద పాటుపడ్డది. ఎందుకు ఇట్లా చేసిందంటే ఆయన టీఆర్ఎస్ భవన్ మాత్రం అత్యంత కాస్ట్లీ కట్టుకున్నాడు, టీఆర్ఎస్కు ఇప్పుడు బీఆర్ఎస్. కాబట్టి telangana ప్రజలు మిమ్మల్ని ఎప్పటికీ నమ్మరనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. రాజరికానికి ఈరోజు పేదరికానికి గుర్తుపెట్టుకోండి. పేదరికం బాధితు పేదరికాన్ని అనుభవించే బాధితులకు మేము అండగా ఉన్నాం. ఇలా దళితులకే కాదు, బీసీలకే కాదు, ఎస్టీలకు సంబంధించిన అంశంలో నీకు అసలు వీళ్ళు మాట్లాడుతుంటే నాకు ఎంత కోపం వస్తుందంటే, గుత్తి కోయలను బట్టలిప్పి కొట్టిన నువ్వారా మాట్లాడి ఫారెస్ట్ ల్యాండ్ గురించి మాట్లాడుతుండు కదా. ట్రైబల్ యాక్ట్ ప్రకారం, ఫారెస్ట్ యాక్ట్ ప్రకారం వాళ్ళకున్న భూముల గురించి గుత్తి కోయలు పోయి వాళ్ళ భూముల మీద ఉంటే బట్టలిప్పి కొట్టిన కేటీఆర్, కేసీఆర్ మీకు మాట్లాడే నైతిక ఎక్కు ఎక్కడిదనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇలా మిడ్మానేరు బాధితులకు సంబంధించి నడి మధ్య రైతులు తీసుకుపోయి వాళ్ళని కొట్టిండు. ఎంతమంది ఇప్పుడు ఈ ఇప్పుడు పాలమూరు రంగారెడ్డిలో ఒకే ఊరి నుంచి రెండు సార్లు కాలువ పోతుంటే రైతులు వచ్చి రోడ్ల మీదకి వస్తే లాఠీ చార్జీలు చేసిండు. ఇలా మీరు మాట్లాడుతున్నారు. మురళీ ముదిరాజ్ అనే తమ్ముడు ఆత్మహత్య చేసుకుంటే పరామర్శకు నేను స్టూడెంట్గా పోతే తీసుకుపోయి ఏడు కేసులు పెట్టి అలా జైల్లో పెట్టి ఏడు రో ఏడు సంవత్సరాలు ఇప్పుడు రేపు నా కేసు కూడా ఉన్నది. ఇప్పటికి కూడా ఉద్యమకారులు లేరు. కోదండరామ్ గారు.